ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మన ఘంటసాల గారి శిష్యుడైన మన వెంకటమునిస్వామి, అంటే మేము ప్రీతిగా puttur Gantasala అని పేరు పెట్టుకున్నాము. ఆయన ఆయన పేరు మేము ఎప్పుడు తలుసుకుంటా ఉండాలని ప్రేమతో భక్తితో ఈయన శుక్లాంబరధరం అనే శ్లోకాన్ని ఇప్పుడు ఆలపిస్తారు. ఇది కంప్యూటర్కి ఇస్తే ఇది అచ్చం ఘంటసాల గారు పాడింది అనేసి అక్కడి నుంచి ఒక నానుడు రావడం జరిగింది. మీరు విని ఆనందిస్తారని తరిస్తారని కోరుకుంటున్నాము. నమస్తే స్వామి, ఒక్కసారి ఆ శుక్లాంబరధరం శ్లోకాన్ని చెప్పండి స్వామి.
సరే. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
ఆనందం, ఆనందం, మహదానందం. మీరు విని ఆనందించి స్వామిని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ఎవరైనా దీని వీడియో చూసిన వాళ్ళు ఆయనకు ఒక అవకాశం ఇస్తారని కూడా ఆశిస్తాను. నమస్తే స్వామి.